Hi friends, welcome to H N R Job Updates. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏపీ కానిస్టేబుల్కి సంబంధించి ఆల్మోస్ట్ అన్ని జిల్లాలకు సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అవ్వడం అయితే జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి మనకు ప్రకాశం జిల్లా అలాగే మరియు శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించి మెడికల్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో ఈరోజు ప్రకాశం జిల్లాకు సంబంధించి ఒక ఫార్టీ మెంబర్స్ అనేది మెడికల్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది ఫార్టీ మెంబర్స్కు. అలాగే శ్రీకాకుళం జిల్లాకు వచ్చేసి మొన్న మనకు ఫస్ట్ బ్యాచ్ చూసుకున్నట్లయితే సెవెంటీ ఫోర్ మెంబర్స్కి మెడికల్ అనేది కంప్లీట్ అవ్వడం జరుగుతుంది జరిగింది. సో ఈ రెండు బ్యాచెస్లో రీమెడికల్ ఎవరై ఎవరికైనా రాశారా, ఇన్ కేస్ రీమెడికల్ రాస్తే ఏ ప్రాబ్లం వల్ల రాశారు అనేది ఈ వీడియోలో మనం కంప్లీట్గా అయితే డిస్కషన్ చేసుకుందాం. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. కామెంట్ సెక్షన్లో ఉన్నటువంటి హైప్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా వీడియో అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందండి. మీకు అలాగే వెను వెంటనే అప్డేట్ కావాలంటే ఈ గవర్నమెంట్ జాబ్స్కు సంబంధించి మన టెలిగ్రామ్ ఛానల్లో H N R job updates follow అయినట్లయితే సో మీకు ముందుగానే ముందుగానే సమాచారం అనేది అందుతుంది. ఓకే, డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఒక్కసారి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే ఓవరాల్గా ఎయిటీ మెంబర్స్ అండి ఫస్ట్ బ్యాచ్. ఇక్కడ వచ్చేసి సెవెంటీ ఫోర్ మెంబర్స్కి out of seventy four members అనేది మనకు మెడికల్ అనేది ఫిట్ అవ్వడం జరిగింది. సో వీరికి మెడికల్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. సిక్స్ మెంబర్స్ అనేది అటెండ్ అవ్వలేదు, సో తర్వాత అటెండ్ అవుతారని సమాచారము. ఒకసారి మీరు కనుక చూసుకున్నట్లయితే సో మనం ముందు నుంచి చెప్తున్నాము, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే సో ప్రైవేట్ హాస్పిటల్స్ వద్దు, సో గవర్నమెంట్ హాస్పిటల్స్ ముద్దు అని చెప్పేసి మనం ఫస్ట్ నుంచి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఎవరికైతే ఐ ప్రాబ్లం I ప్రాబ్లంను ఫేస్ చేశారో సో వారందరికీ కూడా మనం ముందుగానే చెప్పాము, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్లో చేయించుకోండి. అలాగే ఏదైనా లేజర్ are other treatment చేయించుకోవాలి అనుకుంటే ఆల్రెడీ మీకు మెడికల్లో సజెషన్ చేస్తారు, ముందే చేయించుకోవద్దు, వేలకు వేలు ఖర్చు పెట్టుకోవద్దు అని చెప్పేసి మనం ముందుగానే మీ అందరికైతే చెప్పడం జరిగింది. సో దానికి అనుగుణంగానే ఎవరైతే చేసుకోలేదో సో వారు కూడా మెడికల్ అనేది ఫిట్ అవ్వడం జరిగింది. సో ఏదైనా ప్రాబ్లం ఉంటే సర్టైన్ డాక్టర్ గారు మీకు అనేది చెప్పడం జరుగుతుందన్నమాట. సో మీరు లేజర్ చేయించుకోండి అని. So as per notification rules ప్రకారం మీకు అంత ప్రాబ్లం లేకపోతే అది అనేది మీకు మెడికల్లో ప్రాబ్లం అవ్వదండి. సో మీకు అనేది లేజర్కి మీకు కొంత టైం ఇవ్వడం జరుగుతుంది. సో రీమెడికల్కి కూడా టైం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సో ఎవరైనా ఏదైనా ప్రాబ్లం మేజర్ ప్రాబ్లమ్స్ ఉంటే వేలకు వేలు ఖర్చు పెట్టుకొని ముందుగానే ట్రీట్మెంట్ అయితే ప్రైవేట్ హాస్పిటల్స్కు సంబంధించి దయచేసి తీసుకోవద్దండి. అలాగే ఒకసారి మన ప్రకాశం జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈరోజు మన ప్రకాశం జిల్లాకు సంబంధించి నలభై మంది మెడికల్కి అనేది అటెండ్ అవ్వడం జరిగింది. సో ఓవరాల్గా నలభై మందికి నలభై మంది మెడికల్ అనేది అటెండ్ అవ్వడం జరిగిందనమాట. సో ఈ నలభై మంది కూడా మెడికల్ అనేది ఫిట్ అవ్వడం జరిగింది. సో ఈ ప్రకాశం జిల్లా అలాగే కర్నూలు ఈ శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి మెడికల్ ఫిట్ అయినటువంటి అభ్యర్థులందరికీ కూడా కంగ్రాట్స్ అండి. అలాగే రేపు వచ్చేసి అనగా రేపు ఇరవై ఏడో తారీఖు అంటే వినాయక చవితి రోజు కూడా మన ప్రకాశం జిల్లాలో మెడికల్ అనేది జరుగుతుంది. సో మీ అందరికీ కూడా మార్నింగే కాల్స్ వచ్చాయి. అరౌండ్ లెవెన్ నుంచి లెవెన్ ట్వెల్వ్ ఈ మధ్యలో మీ అందరికీ కూడా కాల్స్ అనేది రావడం జరిగింది. ఇన్ కేసు మీరు లిఫ్ట్ చేయకపోతే మీకు మిస్డ్ కాల్ ఏదైనా కొత్త నెంబర్ ఉంటే ఒకసారి మళ్ళీ ఆ నెంబర్కి కాల్ చేసి వెరిఫై చేసుకోండి. ఎవరైతే ఏపీఎస్పి మరియు సివిల్ కేటగిరీకి సంబంధించి ప్రకాశం జిల్లా మేల్ కేటగిరీ అభ్యర్థులు ఉన్నారో సో వారందరికీ కూడా రేపు అనేది మెడికల్ అనేది ఉంటుంది. సో ఇన్ కేసు ఈ విషయంలో ఏమైనా మార్పులు చేర్పులు జరిగితే మీకు ఈ రోజు నైట్కి అనేది అప్డేట్ అనేది రావడం జరుగుతుంది మీకు మళ్ళీ కాల్స్ ద్వారా. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం రేపు వచ్చేసి మనకు నూట ముప్పై మందికి ప్రకాశం జిల్లాకు సంబంధించి ఏపీఎస్పి ప్లస్ సివిల్ నూట ముప్పై మందికి అనేది మనకు మెడికల్ అనేది జరుగుతుందన్నమాట. ఓవరాల్గా నూట ముప్పై మందికి మనకు మెడికల్ అనేది రేపు అనేది జరుగుతుంది. అలాగే మరి ఇక్కడ వచ్చేసి ప్రకాశం జిల్లాలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసినటువంటి ఉమెన్ కేటగిరీకి సంబంధించి వాళ్ళకు రేపు అనేది అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో వారి యొక్క మెడికల్ ఎప్పుడు అని చెప్పేసి. సో ఎవరైతే మెడికల్ గురించి డౌట్స్ కానీ లేదా ఏదైనా టెన్షన్ ఫేస్ చేస్తున్నట్లయితే సో దయచేసి మీరు చాలా కూల్గా ఉండండి. మెడికల్ అనేది చాలా త్వరగా కంప్లీట్ అవుతుంది, అలాగే చాలా సింపుల్గా కూడా కంప్లీట్ అవుతుందండి. సో మీరు ఎలాంటి టెన్షన్స్ అయితే పెట్టుకోవద్దు. అలాగే మీ యొక్క ప్రాబ్లమ్ని కూడా దయచేసి సోషల్ మీడియా వేదికగా వ్యక్తపరచొద్దు. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మీలోనే పెట్టుకోండి తప్ప సోషల్ మీడియా వేదికగా వ్యక్తపరచొద్దండి. సో ఈ ఇప్పటి వరకు మీరు చూసుకున్నట్లయితే మనకు శ్రీకాకుళం జిల్లా నుంచి సెంటుకు సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై అవ్వడం జరిగింది, seventy four out of seventy four. అలాగే ప్రకాశం జిల్లాకు చూసుకున్నట్లయితే ఫార్టీ మెంబర్స్ అటెండ్ అయితే ఫార్టీ మెంబర్స్కి కూడా మెడికల్ అనేది సక్సెస్ అవ్వడం జరిగింది, వీళ్ళు కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకు మెడికల్ అనేది ఆల్మోస్ట్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా కంప్లీట్ అనేది అవుతుంది. సో ఈ విషయాన్ని అభ్యర్థులు గమనించి సో ఎలాంటి అపోహలు అయితే పెట్టుకోవద్దు. ఎవరైనా ఆ దళారులు మీ దగ్గరికి వచ్చి మేము మెడికల్ చేపిస్తాము, మాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని మిమ్మల్ని కాన భయభ్రాంతులకు గురి చేసినట్లయితే, ఇంకో విధంగా మిమ్మల్ని కన్సల్ట్ అయినట్లయితే దయచేసి మీరు దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క పోలీస్ స్టేషన్ని సంప్రదించండి. సో అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి ఇవ్వండి. సో ఒకసారి మీరు కానీ చూసినట్లయితే సో ఈ నోటిఫికేషన్ అనేది చాలా పారదర్శకంగా జరుగుతుంది. సో ఎలాంటి మోసాలకు అనేది తావులేదు మిత్రమా.
సో మెడికల్ గురించి ఎలాంటి అపోహలు అయితే పెట్టుకోవద్దు. సో నేను మళ్ళీ చెప్తున్నాను, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే ఇప్పుడే కాదు, ఇప్పుడు జాబ్ మిస్ అయినటువంటి అభ్యర్థులు కూడా, నెక్స్ట్ నోటిఫికేషన్కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు కూడా ఒకటే గుర్తు పెట్టుకోండి, మీకు ఏదైనా మెడికల్కు సంబంధించి ప్రాబ్లం ఉన్నట్లయితే దయచేసి గవర్నమెంట్ హాస్పిటల్స్ని మాత్రమే రిఫర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు ఎన్నో నోటిఫికేషన్స్ చూసినటువంటి అనుభవం వారికి ఉంటుంది. అంతే తప్ప ఈ ప్రైవేట్ హాస్పిటల్స్కు సంబంధించి, ఈ మన మెడికల్కు సంబంధించి సో వాళ్ళ వాళ్ళకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది ఉండదు. కాబట్టి మీరు దయచేసి గవర్నమెంట్ హాస్పిటల్స్కి మాత్రమే వెళ్ళండి. సో ఆల్రెడీ మనం చెప్పిన విషయాన్ని కొంతమంది అభ్యర్థులు అర్థం చేసుకొని గవర్నమెంట్ హాస్పిటల్నే రిఫర్ చేసుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. సో వాళ్ళకి ఈ రోజు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా కంప్లీట్గా మెడికల్ అనేది వాళ్ళు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సో ఎవరైతే మన మాట వినకుండా కొన్ని భయభ్రాంతులకు గురయ్యి ప్రైవేట్ హాస్పిటల్లో రకరకాల ట్రీట్మెంట్స్ చేయించుకొని ఈరోజు యాభై వేల నుంచి లక్ష రూపాయలు వాళ్ళకు స్తోమతకు మించి ఖర్చు చేసుకోవడం జరిగింది. సో మనవన్నీ కూడా చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కాబట్టి మనకు ప్రతి ఒక్క రూపాయి కూడా భారం అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అభ్యర్థులు గమనించి సో దీన్ని తప్పుగా తీసుకోకుండా ఒక మన మనలో వ్యక్తిగా చెప్తున్నాడు అనుకొని భావించి సో నెక్స్ట్ టైం నుంచి అయినా కానీ సో మెడి మెడికల్కి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ని మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మెడికల్ గురించి ఎవరైతే వెయిట్ చేస్తున్నటువంటి రిమైనింగ్ జిల్లాలకు సంబంధించినటువంటి మన మిత్రులు ఎవరైతే ఉన్నారో సో మీకు మెడికల్ గురించి మీరు ఎలాంటి అపోహలు అయితే పెట్టుకోవద్దు. మీరు అనేది కంప్లీట్గా మెడికల్ అనేది చాలా ఈజీగా కంప్లీట్ అవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మీరు వచ్చేసి అతి త్వరలోనే ట్రైనింగ్ కూడా వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇలాంటి విషయా ఈ విషయాల్లో మీరు ఎలాంటి అపోహలు అయితే పెట్టుకోవద్దండి మిత్రమా. అందరికీ కూడా ఆల్ the best. అలాగే అడ్వాన్స్గా మీ అందరికీ కూడా మన యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే ఎవరైతే ఒక మార్కు అర మార్కుతో జాబ్ మిస్ అయినటువంటి అభ్యర్థులు ఉన్నారో సో మీరంతా నెక్స్ట్ నోటిఫికేషన్కు ఇన్ కేస్ ఏజ్ లేకపోతే రైల్వే జాబ్స్కి సంబంధించి ఫోకస్ చేయండి తప్ప రిమైనింగ్ వాటి మీద ఎక్కువగా ఫోకస్ చేసి వాటి మీదే హోప్స్ పెట్టుకొని మీరైతే మీ యొక్క విలువైన సమయాన్ని అయితే వృధా చేయకండి. Thank thank you. జై హింద్.